Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. kisanvani. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి kisan vani ఫోన్ ఇన్ ప్రత్యక్ష కార్యక్రమంలో వేసవి వేరుశెనగ సాగులో మెళకువలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ 295081, ఇంకొక నంబర్ 230081. అయితే శ్రోతలు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల 2 రోజుల్లో వర్ష సూచన లేదు. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 30 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 12 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమి ఉండకపోవచ్చు.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
kisanvaniలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం 7:45 దాకా ఉంటుంది. వేసవి వేరుశెనగ సాగులో మెళకువలు ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan సమాధానాలు కలిగి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతు సోదరులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. నమస్కారం అండి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు.
నమస్కారం అండి.
మీకు సంక్రాంతి పండుగ అలాగే కనుమ పండుగ శుభాకాంక్షలు, అలాగే రైతులకు కూడా నుండి.
సో రేడియో శ్రోతలకి, ముఖ్యంగా రైతు సోదరులందరికీ కూడా ఈ వ్యవసాయ పండుగ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి అందరికీ కూడా.
ముందుగా చెప్పండి, ఈ ఆదిలాబాద్ కానీ చుట్టుపక్కల జిల్లాల ఎందు కానీ వేసవిలో వేరుశెనగ పంట సాగుకు గల అవకాశాలు ఎలా ఉన్నాయంటారు?
ఆదిలాబాద్ జిల్లాలో మనకున్న 18 మండలాలలో సుమారుగా ఈ ఎర్రచలక, దుబ్బ, ఇసుక భూములున్న మండలాలలో ఈ వేరుశనగ పంటను మన వేసవి కాలంలో పండించడానికి అన్ని రకాలైన అనుకూలత మనకైతే ఉందండి వాతావరణ పరిస్థితులు. అయితే వేరుశనగ పండించే రైతులకు ఉండాల్సింది ఏంటంటే నీటి సౌకర్యము. కనీసం ఒక 5 నుంచి 6 నీటి తడులు లేనిదే వేరుశనగ పంట అయితే మనం పండించుకోలేము. తర్వాత అనుకూలమైన సమయం వచ్చి మనం చూస్తూ ఉంటే సంక్రాంతి పండుగ అయిపోయిన దగ్గర నుంచి ఫిబ్రవరి మాసము మొదటి పక్షం దాకా, అంటే ఫిబ్రవరి 15 దాకా కూడా ఈ పంటకు సాగు చేసుకోవడానికి అనుకూలమైన సమయం ఉంది మనకి. అయితే ఎర్రచలక భూములు, దుబ్బ ఇట్లాంటి భూములు అత్యంత అనువైన భూములు, తర్వాత నీటి వసతి, తర్వాత సమయము, ఈ మూడు కూడా ఇంకా మనకి అంటే ఇలాంటి ప్రాంతాలు ఉన్న అంటే మండలాలు కానీ పరిసర ప్రాంతాలు కానీ చాలా ఉన్నాయండి మన జిల్లాలో. తర్వాత గత 5-6 సంవత్సరాలుగా నేను చూస్తున్నది ఏంటంటే వేరుశనగ పంట ముఖ్యంగా ఆదిలాబాద్ చుట్టుపక్కల ఈ తలమడుగు, తాంసి, ఆదిలాబాద్ రూరల్, అర్బన్ ఈ ప్రాంతాలలో కూడా చాలా ఏరియా మనకి ఆక్యుపై అవుతూ ఉంది. కానీ ఇక్కడ నేను చూస్తున్న ఒక లిమిటేషన్ ఏంటంటే వాళ్ళకి ఈ నూతన వంగడాల విత్తనాలు మాత్రము దొరకట్లేదు. ముఖ్యంగా TAG 24, TAG 24 అనే రకమే మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంది. ఇది ఒక ఓల్డ్ వెరైటీ, ఇది అదొకటి. రెండవది, చాలామంది రైతులు ఈ ఆయిల్ మిల్స్ దగ్గర నుంచి కూడా వాళ్ళు విత్తనాలను సేకరించుకొని సాగు చేస్తూ ఉన్నారు. వేరుశనగ పంట ఒక రకంగా కాటన్ లాంటి కాస్ట్లీ పంటనే ఇది కూడా. విత్తనమే మనకి ఎకరానికి 60 కిలోల దాకా కావాలి ఒలిచిన విత్తనాలే. అందుకని సీడ్ కాస్ట్ ఎక్కువ, తర్వాత లాస్ట్కి హార్వెస్టింగ్ కాస్ట్ కూడా ఎక్కువ దీంట్లో. అందుకని రైతు సోదరులు వాళ్ళు సాగు చేసుకునే పంటల విధానంలో ఎప్పుడైతే మనం వేరుశనగ పంట మీద ఆసక్తి చూపిస్తామో నాణ్యమైన విత్తనాలు, తర్వాత కల్తీ లేనివి, ముఖ్యంగా సర్టిఫైడ్ ట్రూత్ లేబుల్ సీడ్స్ ఒక కంపెనీ నుంచి కానీ లేకపోతే ప్రభుత్వ రంగ వ్యవస్థ నుంచి రావాలండి మనం.
మనతో మాట్లాడడానికి ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? కొద్దిగా మీ పరిచయం చెప్తారా?
హలో సార్, నమస్కారం సార్. మా జనత్ మండల్ మాండగడ.
మాండగడ. చెప్పండి.
మీ పేరు చెప్పండి.
ఏం లేదు సార్. సార్ ఏం లేదు, మాది నల్లరేగడి భూమి. అందులో ఒక 3 ఎకరాలు మన పల్లి పోద్దాం అనుకుంటున్నాం సార్. మరి మా నేలకి ఏది సెట్ అవుతుంది, ఏ విత్తనాలు సెట్ అవుతాయి? మరి అసలు మేము ఫస్ట్ టైం ఇది వేయచ్చా మరి వెయ్యరా సార్?
రైట్. అయితే ఒకవేళ హెవీ బ్లాక్ సాయిల్, లోతైన నేలలు, బరువైన నేలలు అట్లా ఉంటే మాత్రం వేరుశనగ సాగుకి మీరు ఇంట్రెస్ట్ చూపెట్టకండి. అవి ఆ నేలలు పనికిరావు మనకి. మీడియం సాయిల్స్ లేదా కొద్దిగా ఎర్రచలక, దుబ్బ, ఇసుక ఇట్లాంటి నేలలు ఉంటేనేమో వేరుశనగ పంట బాగా వస్తుంది.
మరి నీళ్లు సార్ కిందికి వెళ్ళి వచ్చా, స్ప్రింక్లర్ పెట్టచ్చా సార్?
అయితే వేరుశనగలో మనం రెండు రకాలు చేయొచ్చు. స్ప్రింక్లర్ సిస్టమ్తో పోవచ్చు, డ్రిప్ సిస్టమ్ ద్వారా కూడా పోవచ్చు, లేదా మనకున్న రైతువారి పద్ధతిలో పారించి కూడా మనం సాగు చేసుకోవచ్చు అట్లా. తర్వాత మనము మనకున్న పాత సాంప్రదాయ పద్ధతిలో సాగు చేసుకోవచ్చు, లేదా బెడ్ల సిస్టంలో మీద కూడా మనం సాగు చేసుకోవచ్చు దీన్ని. 4 వరుసలు, 6 వరుసలు, 7 వరుసలు అట్లా బెడ్లు వేసుకుని కూడా సాగు చేయొచ్చు. కానీ నీటి వసతి 6 నుంచి 7 ఉండాలా. నల్లరేగడి భూములు కాకుండా మీడియం సాయిల్స్, లైట్ సాయిల్స్ అవసరం మనకి.
సరే సార్, అంటే
తేలికపాటి భూములు కావాలి మనకి.
మరి నల్లరే మేము వెయ్యరా అంటారా సార్?
నల్లరేగడి భూములకు ఇంతకన్నా మంచి పంట నువ్వుల పంట. మీకు 90 రోజుల్లో పంట వచ్చేస్తుంది. మంచి యాజమాన్యం చేస్తే ఎకరానికి మీకు 5 నుంచి 6 క్వింటాల దిగుబడి సాధించుకోవచ్చు. ఈరోజు బయట మార్కెట్లో కనీసం 9,000 నుంచి 10,000 మధ్యలో రేటు వస్తుంది.
Okay sir, okay
ఇంకా కొంతమంది రైతులైతే విత్తనము కింద దాన్ని సాగు చేసుకుని క్వింటాల్ 20,000 రూపాయలు కూడా అమ్ముకున్న రైతులు ఉన్నారు.
okay okay
so అందుకని మన నేల గుణాన్ని బట్టి మనం ముందుకెళ్ళాలా. ఇప్పుడు నువ్వు పంట సాగు చేసుకోవాలన్నా, వేరుశనగ పంట సాగు చేసుకోవాలన్నా రెండింటికి కూడా అనుకూలమైన సమయం ఉంది మనకి.
సరే సరే, Okay, thank you sir.
ఓకే, ధన్యవాదాలు. Right.
7:45 దాకా kisan vaniలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. వేసవి వేరుశనగ సాగులో మెళకువలు ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్, 295081, ఇంకొక నంబర్ 230081. మరొక రైతు కూడా ఫోన్ చేశారు, వారితో మాట్లాడదాం. మరెవరు చూద్దాం. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి? గుడ్ ఈవినింగ్. ఎవరు, ముందు మీ పరిచయం చెప్పండి.
Sir Keshav sir.
Keshav గారు, అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
సార్ బాగున్నారు సార్?
బాగున్నాను.
కేశవ్ గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
సార్ మాది కొలిమిగుండ్ల మండలం, ఇంతకుముందు కర్నూలు ఉన్నాయి సార్, నంద్యాల అయింది.
కర్నూలు జిల్లా. ఓకే ఓకే ఓకే, చెప్పండి కేశవ్ గారు.
బాగున్నారు సార్?
అవునండి, బాగున్నామండి.
బాగున్నారు సార్?
మీకు సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.
మీకు కూడా sir, same to you sir.
చెప్పండి సార్.
సార్ మా సైడ్ నూగు వస్తుంది సార్, రావడమేమో.
ఏమొస్తుంది? మినుమునా?
నూగు నూగు.
నూగు.
ఇప్పుడు వర్షం లేక ఏ పైరు వేయలేదు సార్. మామూలుగా అయితే శనగ వేస్తుంటిమి.
ఓకే.
వర్షం లేక ఈ సంవత్సరం బీడే పెట్టినాం సార్. చాలా బాగా
ఓకే.
ఇప్పుడు ఎండకారు నువ్వు వేయడానికి కూడా వర్షం లేక నీళ్లు రావడం లేదు సరిగ్గా. ఈ కాలువలు ఉన్నాయి మా కింద కెనాల్,
సరే అండి.
అక్కడి నుంచి అవుకు నుంచి వస్తాయి సార్ మాకు, అవుకు రిజర్వాయర్ నుంచి.
సరే.
అక్కడ కూడా వర్షం లేక సరిగ్గా నీళ్లు రావడం లేదు సార్, చాలా ఇబ్బంది అయింది ఈ సంవత్సరం.
అవునవును. ఈ సంవత్సరము అంటే ఉభయ తెలుగు రాష్ట్రాలలో కూడా ఇదే సమస్య ఉంది.
అదే సార్.
ముఖ్యంగా వరి సాగుకి అనుకూలమైన వాతావరణ పరిస్థితులు లేవు.
అదే
అంతా కూడా మనకి అంటే ఈ ఆరుతడి పంటలనే మనం ప్రోత్సహిస్తూ ఉంది ప్రభుత్వం కూడా.
అవును సార్, అవును. అవును సార్, అవును సార్.
మీకు రెండో పంటగా కూడా కర్నూలు జిల్లాలో మీకు వేరుశనగ పంట పండించే అవకాశము ఆరుతడి పంట కింద వస్తుంది కదా.
అవును సార్, వస్తుంది సార్, వస్తుంది సార్. అదే వర్షం లేదు మాకు, నీళ్ళు కానీ బోర్లలో కూడా సరిగ్గా రావడం లేదు సార్.
కానీ ఇప్పుడు తక్కువ నీళ్ళ సాగులో వేరుశనగ పంట అయితే రాదండి. మనకి వేరుశనగ పంటకి 5-6 నీళ్ళు అయితే కావాల్సిందే కంపల్సరీగా.
అదే అదే సార్, పడతాయి సార్, 5-6 టన్నులు కరెక్ట్గా పడతాయి.
పడతాయి. మనకి 120 డేస్ క్రాప్ కాబట్టి మళ్ళీ దీంట్లో రిస్క్ తీసుకోవడానికి ఉండదు. అందులో పంట చివర్లో బెట్ట వస్తే మాత్రం దిగుబడి గణనీయంగా తగ్గిపోతుంది.
అవును సార్, అదే తగ్గిపోతుంది సార్, మేము వాటర్ లేని సార్.
అందుకని మీరు స్వల్పకాలిక పంటలు తీసుకోండి. పెసరనో, మినుమునో, లేకపోతే నువ్వులో అట్లాంటి పంటలను సాగు చేసుకోండి.
అదే అదే చేస్తాం సార్.
ఓకే. ఏది లేదంటే కొంతవరకు పిల్లి పెసర కానీ, బొబ్బర్లు కానీ, అలసంద ఇలాంటివి కూడా మనం సాగు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు సార్. మా సైడ్ అంతా నల్లరేగడి సార్.
నల్లరేగడి భూములు అయితే మీరు కొంత నువ్వుల పంట వైపు దృష్టి పెడితే బాగుంటుంది.
నువ్వు బెస్ట్ సార్, నువ్వు బెస్ట్.
ఓకే. సరే అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
Thank you sir.
సరే.
7:45 దాకా kisan vani లో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. వేసవి వేరుశనగ సాగులో మెళకువలు ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతు సోదరులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. అయితే చెప్పండి శ్రీధర్ చౌహాన్ గారు, ఈ వేరుశనగ సాగులో నూతన వంగడాల గురించి తెలియజేస్తారా?
రైట్. అయితే ఆదిలాబాద్ టౌన్ గురించి ఇంతకుముందే నేను ప్రస్తావించినాను. ఇక్కడ ట్యాగ్ 24 తప్ప వేరే రకం వీళ్ళకి దొరకట్లేదండి. అయితే దీనికి నేను రైతులకు ఇస్తున్న సలహా ఏంటంటే, వేరుశనగ సాగు చేసుకునే రైతులు ఒక 15-20 రోజుల ముందు మమ్మల్ని సంప్రదించగలిగితే యూనివర్సిటీ ద్వారా కావచ్చు, లేదా మనకి తెలంగాణ సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా కావచ్చు, లేదా మన చుట్టుపక్కల ఉన్న మహారాష్ట్ర సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా కావచ్చు, మనం నాణ్యమైన రకాలను తీసుకొచ్చి కూడా సాగు చేసుకునే అవకాశం ఉంది. తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా ఎక్కువ ప్రాంతం వేరుశనగ అంతా కూడా రాయలసీమ ప్రాంతంలో ఉండింది కాబట్టి రాయలసీమలోనే చాలా రీసెర్చ్ స్టేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు అదే తెలంగాణ ప్రాంతంలో అయితే ముందు మనకు ఉత్తర తెలంగాణ మండలమే ఫేమస్ ఉండే. అంటే మనకి పాత ఆదిలాబాద్ జిల్లా కానీ నిజామాబాదు, కరీంనగర్ ఈ జిల్లాలు ఫేమస్ మనకి.
కానీ ఇప్పుడు ఈ రాష్ట్ర బైఫర్కేషన్ అయిపోయినాక తర్వాత పంట పంట సరళిలో వచ్చిన మార్పుల కారణంగా ఇప్పుడంతా కూడా వనపర్తి జిల్లా అనేది మనకి చాలా లీడింగ్. అంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ముఖ్యంగా వనపర్తి కానీ, జోగులాంబ గద్వాల కానీ ఈ ప్రాంతాలు అనేది చాలా ఫేమస్ అయిపోయినాయి. అక్కడ కూడా మనకి వేరుశనగ మీద రీసెర్చ్ జరుగుతూ ఉంది, సీడ్ ప్రొడక్షన్ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కొత్త రకాలను అక్కడ నుంచి తీసుకొచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మన ప్రాంతానికి అనువైన రకాల విషయానికి వస్తే కదిరి 6 అనే రకము అత్యంత అనువైన రకంగా చెప్తా ఉన్నాము. ఇక్కడ ఈ రకంలో ఏంటంటే ఒక ఆకుమచ్చ తెగులను తట్టుకునే అవకాశం తక్కువ ఉంది. కానీ మిగతా ఈ ఈల్డ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ మార్కెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే ఇది మంచి రకము. 100 నుంచి 110 రోజులలో వచ్చేస్తుంది. ఒక ఎకరానికి 12 నుంచి 13 క్వింటాల దాకా దిగుబడి వస్తుంది మనకి. కదిరి 9 అనే రకము, ఇది కదిరి 6 కన్నా ఒక వారం 10 రోజులు లేటుగా వస్తుంది మనకి. దిగుబడి సామర్థ్యం 10 నుంచి 11 క్వింటాలు వస్తూ ఉంది. ముఖ్యంగా ఆకుమచ్చ తెగులను సమర్థవంతంగా తట్టుకునే రకం ఇది. అయితే ఈ రకంలో మాత్రం ఒక 20 రోజుల దాకా కొంత నిద్ర వస్తూ ఉంటుంది. అంటే మనం ఎప్పుడైతే ఈ సీజన్ సీడ్ని నెక్స్ట్ ఇమీడియట్గా ఇంకో సీజన్కి వాడుకోవాలంటే కొంత ఇబ్బంది మనకి.
మరొక రైతు ఫోన్ చేశారు.
అవునండి.
నమస్తే, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో ఒకసారి చెప్పండి.
సార్, నేను పొచ్చెర నుంచి ఆశాన్న మాట్లాడుతున్నా సార్.
ఆశాన గారు చెప్పండి.
సార్, ఈ పల్లి సాగులో కలుపు మందుల గురించి చెప్తారా సార్? కలుపుకు ఏం చేయమంటారు?
అవునండి. ఇప్పుడు జిల్లాలో చాలామంది రైతులకి సోయా చిక్కుడులో ఏదైతే కలుపు మందుల మీద అవగాహన ఉందో సేమ్ ఇవే కలుపు మందులు మన వేరుశనగలు కూడా వాడుకోవచ్చండి.
వాడుకోవచ్చా సార్?
వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. అయితే ముఖ్యంగా మనకి పంట విత్తిన 2 రోజుల లోపల వాడుకునే గడ్డి మందుల విషయానికి వస్తే పెండిమిథిలిన్ 30% అనే గడ్డి మందు ఎకరానికి 1.2 లీటర్లు, పెండిమిథిలిన్ 38.7% CS అనే గడ్డి మందు ఎకరానికి 700 మిల్లీలీటర్లు, అలాక్లోర్ అనే ఇంకొక గడ్డి మందు ఎకరానికి 500 మిల్లీలీటర్లు, తర్వాత బ్యూటాక్లోర్ అనే ఇంకొక గడ్డి మందు ఎకరానికి 1 లీటర్. అట్లా ఒక 3-4 రకాలైన మందులు ఉన్నాయి. సో దీంతో పాటు మనకి గోల్డ్ కానీ ఆక్సి గోల్డ్ అనే ఇంకొక పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్, ఇది ఎర్లీ పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్, ఇది కూడా వాడవచ్చండి. ఎకరానికి 100 ml ఇది. అట్లా ఒక 3-4 రకాలైన మందులు పంట తొలి దశలో అంటే విత్తిన 48 గంటల లోపల భూమి మీద సరైన పదనం ఉన్నప్పుడు గడ్డి మందుకు వాడే మంచి నాజిల్స్ని ఉపయోగించి చేతి పంపులు కానీ బ్యాటరీ ఆపరేటెడ్ స్ప్రేస్ తోటి మనం ముందుకెళ్తే మంచిదండి. తర్వాత గడ్డి సోయాబీన్ మొలిచాక మన ఏది వేరుశనగ మొలిచాక 3 నుంచి 4 వారాల దశలో వాడవలసిన గడ్డి మందుల విషయానికి వస్తే ముఖ్యంగా మార్కెట్లో మనకి ఇమాజితాపిరి ప్లస్ ఇమాజోమాక్స్ అంటే ఈ రెండు మందుల కాంబినేషన్లో మనకి ఒడిస్సీ అనే పేరు మీద దొరుకుతూ ఉంది.
ఓ.
ఈ ఒడిస్సీ వచ్చేసి 40 గ్రాములు లేదా అడ్డియో అనే పేరు మీద కూడా ఇది మార్కెటింగ్ అవుతూ ఉంది, అది కూడా మనకి 40 గ్రాములు. తర్వాత సోయాబీన్లో వాడుతున్న గడ్డి మందులలో ముఖ్యంగా మనకి పర్సూట్ అనే గడ్డి మందు, అంటే ఇమాజితాపిర్ అనేది దాని యొక్క టెక్నికల్ నేమ్. ఇది ఎకరానికి 300 ml. ఇది మనం వేరుశనగలో యాజ్ it ఈస్గా మనం వాడుకోవచ్చు. ఇవి ప్రధానంగా మనం వాడుకునే గడ్డి మందులు ఆదిలాబాద్ లోకల్ మార్కెట్లో ఈజీగా అవైలబుల్గా ఉన్న మందులు ఇవి.
Okay sir, ధన్యవాదాలు.
okay. అయితే వేరుశనగలో రైతులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 40 డేస్ అంటే పంట విత్తిన 40 రోజుల దాకా లేదా ఎక్కువలో ఎక్కువ 45 రోజుల దాకా అంటే 1.5 మంత్ పీరియడ్ దాకానే మనం కలుపు మీద దృష్టి పెట్టాలి. తర్వాత ఏమవుతుందంటే కింద వేర్ల మీద వేరు బుడిపెలు రావడము, తర్వాత మళ్ళీ మనకు ఈ కాయలకు సంబంధించిన పెక్స్ అన్నీ కూడా భూమి లోపల ఇన్ఫిల్ట్రేట్ కావడము, తర్వాత అక్కడ మళ్ళీ కాయలు ఊరడం, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అవన్నీ డిస్టర్బ్ అవుతాయి. అందుకని 1.5 మంత్ తర్వాత వేరుశనగలో కలుపు నివారణ చర్యలు ఏమాత్రం చేపట్టరాదు.
Okay sir, మంచిది సార్.
Okay, thank you అండి. ఇప్పుడు వాట్సాప్ ద్వారా మరొకరు ప్రశ్న అడుగుతున్నారు. బోతు నుంచి స్వామి అనే రైతు అడుగుతున్నారు, మేము వేరుశనగ పంటను వేశాము, అది మొలిసింది, కానీ కొంచెం పలసగా మొలిసింది. మళ్ళీ దాన్ని కొంచెం మళ్ళా రెండో దఫాగా ఆ పంటను వేసుకోవచ్చా? మరి మేము నానబెట్టి ఈ వేరుశనగ వేయాలనుకుంటున్నాం, మరి సమంజసమేనా? దాన్ని అందుకునే అవకాశం ఉంటుందా అంటున్నారు.
రైట్. అయితే స్వామి గారు ఒక రెండు మంచి క్వశ్చన్లు అడిగినారు. వేరుశనగ మీద ఉన్న ఏదైతే ఆ పొట్టు మీద పొట్టు ఏదైతే ఉంటుందో దీన్ని సీడ్ టెస్ట్ అంటాము. ఈ పింక్ కలర్లో చాలా డెలికేట్గా ఉంటుంది. ఒక్కసారి పొట్టు డిస్టర్బ్ అయితే మాత్రం మళ్ళీ మనకి మొలక రాదండి. అందుకని వాళ్ళు ఏదో నానబెట్టి మేము చేస్తాము అనేది అది వేరుశనగ పంటకైతే అంత అప్రోప్రియేట్ కాదు, అది చేయాల్సిన పద్ధతి కాదు. రెండవది పల్చగా మొలిచినప్పుడు సో రైతులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మరీ ఒక 20-30% మొలిస్తే మాత్రం మనం దుక్కి దున్నుకొని మళ్ళీ పంటను వేసుకోవడం మంచిది. ఒక 70-80% మొలిచినాక అక్కడక్కడ ఏదైనా గ్యాప్స్ వస్తే మాత్రం మళ్ళీ మనం ఫ్రెష్గా వాటిని విత్తుకోవచ్చు, ఆ గ్యాప్ ఫిల్లింగ్ మనం చేసుకోవచ్చు, అది అవకాశం ఉంది. బట్ ఏది చేయాలన్నా వారం 10 రోజుల సమయం లోపలే చేసుకోవాలి, కానీ మళ్ళీ దాని తర్వాత కూడా పెద్దగా దీన్ని పట్టించుకోవద్దు.
మరొక రైతు ఫోన్ చేశారు. హలో, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో ఒకసారి చెప్పండి.
నవీన్ సార్ నా పేరు.
నవీన్ గారు చెప్పండి.
సార్ పల్లీలా ఇప్పుడు కలుపు నివారణ ఏ మందులు వాడాలంటారు సార్?
నేను ఇంతకుముందు కూడా ఇదే టాక్లో చెప్పిన.
అంటే నీటి తడులు ఎట్లా ఇవ్వాలి?
ఏమంటారు?
నీటి అంటే నీళ్ళు పాకం.
నీటి యాజమాన్యం, రైట్. సో కలుపు నివారణ చర్యల మీద నేను ఇంతకుముందు చెప్పిన. దీంట్లో ఏంటంటే పంట మొదట్లో వాడుకునే గడ్డి మందులు ఉన్నాయి, పంట మొలిచాక 3 వారాల్లో వాడుకునే గడ్డి మందులు ఉన్నాయి. ఇప్పుడు ఏ గడ్డి మందులు అయితే సోయాబీన్లో సక్సెస్ఫుల్గా ఉన్నాయో అవన్నీ కూడా వేరుశనగలో వాడొచ్చండి. దీంట్లో ఒక మాటగా నా ఆన్సర్ ఇది. సో మీరు వాడుకోవచ్చు, దీంట్లో ఏం ఇబ్బంది లేదు.
సోయాకు వాడేటి పల్లికాయకు వాడచ్చా సార్?
ఓకే.
నీటి సార్ వారానికి ఒకసారి ఇవ్వచ్చా?
సో నీటి యాజమాన్యంలో మాత్రం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వేరుశనగ పంటలో మనకి 450 నుంచి 500 మిల్లీమీటర్ల నీళ్లు కావాలి. అంటే సుమారుగా 6 నుంచి 7 నీటి తడులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
మొత్తం 7 తడులతో సరిపోతుంది.
నేల గుణము, బయట వాతావరణ పరిస్థితులు, మనం సాగు చేసుకునే విధానాన్ని బట్టి నీటి తడి ఆధారపడి ఉంటుంది. అయితే మొలవడానికి నీళ్ళు ఇవ్వాలి. ఓకే. మొలిచాక మళ్ళీ ఏదైనా గ్యాప్ ఫిల్లింగ్ పెట్టుకోవాలంటే మళ్ళీ ఒకసారి నీళ్లు ఇచ్చేసి ఒక 2 వారాలు బెట్ట పరిస్థితి క్రియేట్ చేయాలి దీనికి.
2 వారాలు.
2 వారాలు. ఎందుకు ఈ పరిస్థితి క్రియేట్ చేయాలంటే వేరుశనగ పంట ఇట్లా బాగా హైట్ పెరగొద్దు, ఏపుగా పెరగొద్దు. దాన్ని పొట్టిగా ఉంచాలి.
హైట్ ఉండదు కదా సార్, కొంచెమే ఉంటుంది.
దాన్ని మనం ఎంత పొట్టిగా ఉంచితే ఆ ఊడలు, కాయలు ఇచ్చే ఊడలు ఏవైతే ఉంటాయో భూమి లోపల దిగడానికి ఆస్కారం ఉంటుంది. దీన్ని బాగా మనం నీళ్ళిచ్చి పెంచుకుంటా పోతే ఊడలన్నీ కూడా గాల్లో తేలుతూ ఉంటాయి, మనకి మళ్ళీ కాయల కింద కన్వర్ట్ కావు.
ఓ
అందుకని మొలవడానికి నీళ్ళు ఇవ్వాలి. మొలవడానికి నీళ్ళు ఇచ్చినాక మళ్ళీ ఒక 2 నుంచి అంటే ఇవ్వాలి, కనీసం 15-16 రోజులు గ్యాప్ ఇవ్వాలి.
వారాలు గ్యాప్ ఇవ్వాలి.
ఇచ్చినాక మళ్ళీ మనం ఇమ్మీడియట్గా నీళ్ళు కడితే 21వ రోజు నుంచి అంటే సుమారుగా మనం 21, 22వ రోజు నుంచి దాంట్లో ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది, పూత స్టార్ట్ అవుతుంది.
ఓ
అక్కడి నుంచి మళ్ళీ వారం 10 రోజుల గ్యాప్ తోటి మనం నీళ్ళు ఇచ్చుకుంటూ పోవచ్చు. తర్వాత 40-45 రోజుల తర్వాత ఈ పూత అంతా కూడా ఊడల కింద కన్వర్ట్ అయిపోయి కాయల కింద కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓ
అంటే ఆ భూమి లోపల చేరుకోవడానికి 2 వారాల టైం పడుతుంది. మళ్ళీ ఈ పూతంతా కూడా ఊడల కింద తయారై ఊడలు భూమి లోపల దిగడానికి.
సార్.
అక్కడి నుంచి ఇంకా మనము మళ్ళోసారి ఆ కలుపు నివారణ చర్యలు చేపట్టి మళ్ళీ ఈ వేరుశనగ పంటకి ఏంటంటే జిప్సం అనే ఒక ప్రత్యేకమైన ఎరువు వేయాలి మనం.
జిప్సమా సార్?
జిప్సం. ఈ జిప్సంలో ఏముంటుందంటే మనకు గంధకం ఉంటుంది, తర్వాత శుద్ధ ఉంటుంది, శుద్ధ కాల్షియము, Sulphur.
శుద్ధ గంధకం.
Okay.
Okay sir.
ఈ వేరుశనగ పంట మెయిన్గా మనకి ఏంటంటే ఆయిల్ క్రాప్ కాబట్టి దాంట్లో ఆయిల్ పర్సంటేజ్ పెంచడానికి, ప్రోటీన్ పర్సంటేజ్ పెంచడానికి ఈ సల్ఫర్, కాల్షియం రెండు కూడా అవసరం మనకి. ఈ రెండింటిని ఇచ్చే ఎరువే మనకి జిప్సం.
ఓకే, ఉపయోగపడుతున్నాయి.
ఎకరానికి 200 కిలోల జిప్సం వేయమని మనకి ఆల్ ఇండియా లెవెల్లో రికమెండేషన్ ఉంది. సో ఏది వేరుశనగలో.
ఓకే.
అయితే మరి జిప్సం దొరికే అవకాశము జిల్లాలో చాలా ప్రాంతాల్లో లేదు. దీనికి ఇంకొక ప్రత్యామ్నాయం ఏంటంటే మనకి సూపర్ అనే ఎరువు దొరుకుతుంది కదా మార్కెట్లో, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్.
సూపర్ సూపర్ ఉంటుంది. Super phosphate.
ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎకరానికి 3 బ్యాగులు వేయాలి. అప్పుడు ఏమవుతుందంటే భాస్వరం దొరుకుతుంది, దాంతోపాటు కొంతలో కొంత మనకి గంధకము, కాల్షియం రెండు కూడా దొరుకుతుంది. అదొకటి.
Okay.
తర్వాత చాలామంది రైతులు మన ప్రాంతంలో చేయని పని ఏంటంటే వాళ్ళు ఈ సమగ్ర ఎరువుల యాజమాన్యంలో పొటాషియం ఎరువును కూడా వాళ్ళు వేస్తలేరు.
పొటాషియం.
పొటాషియం, ఎర్ర పొటాషియం అంటాం కదా మనం. సో ఎకరానికి ఒక 25 కిలోల దాకా అవసరం పడుతుంది.
అవునా?
మనం దుక్కి చేసుకునేటప్పుడే భూమి లోపల వెదజల్లుకుని రొటోవేటర్ కొట్టుకొని మనం ఈ సీడ్ సోయింగ్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే సార్. ఇది పంట కాలం ఎంత ఉంటుంది సార్?
సో పంట కాలము మనకి 110 నుంచి 120 రోజుల రకాలు ఉన్నాయి దీంట్లో.
పల్లికాయ
అంటే సుమారుగా 4 నెలల టైం అనుకోండి మీరు.
3 నెలల పైన.
తర్వాత నీళ్ళు ఇచ్చిన తర్వాత నేను చెప్పే పాయింట్ ఏంటంటే ఈ 45 రోజుల నుంచి 75 రోజుల దాకా నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాలి వేరుశనగల.
తర్వాత ఏం చేయాలంటే 75-80 రోజులు చేరుకున్నాక మళ్ళా లాస్ట్ తడి ఈ వేరుశనగ పీకడానికి మాత్రమే మనం యూజ్ చేయాలి.
ఓకే.
అట్లా ఇక మళ్ళీ మనం కంటిన్యూ నీళ్ళు పెట్టుకుంటా పోతే భూమి లోపలే మొలక వచ్చేస్తుంది మళ్ళీ.
Okay, thank you Naveen. Thank you Naveen.
okay, so ఇది ఒకటి చూసుకోండి.
Okay sir, okay, thank you sir.
right అండి.
ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామానంతరం వేరుశెనగ సాగు గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే 60 ఏళ్ల వయసు నుంచి నెలకు 3000 రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
18 నుంచి 40 ఏళ్ల వయసున్న రైతులు నెలకు 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
7:45 దాకా kisan వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. వేసవి వేరుశెనగ సాగులో మెళకువలు ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ 295081, ఇంకొక నంబర్ 230081. అయితే శ్రోతలు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. ఇప్పుడు మనతో మాట్లాడడానికి మరొక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు. హలో, హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఒక నిమిషం. అంకోలి గణేషా?
సార్.
అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
ఇప్పుడు జొన్నల స్టాంప్ ఎక్స్ట్రా కొట్టచ్చా సార్?
జొన్నల్లో స్టాంప్ ఎక్స్ట్రా కొడతావా? కొట్టొచ్చండి, కొట్టొచ్చు. కొట్టొచ్చు. అయితే ఈ స్టాంప్ ఎక్స్ట్రాకి ఇంకొక ప్రత్యామ్నాయం ఏంటంటే అట్రజిన్, అట్రటాఫ్ అని దొరుకుతుంది మార్కెట్లో.
అట్రాజినా?
అట్రజిన్ ఇది కూడా మనము వాడుకోవచ్చు,
విత్తిన 24 గంటల లోపల
వాడుకునే గడ్డి మందులు. అవును, ఇది లీటర్కి 3 గ్రాములు, ఎకరానికి 600 గ్రాములు.
అట్రాజిన్ ఎంత కలపాలా సార్? 500 గ్రాములు. సరే
600.
సరే.
తర్వాత ఇంకోటి గణేష్, జొన్నలో మనకు 3 వారాల్లో వాడుకునే గడ్డి మందులలో మనకి 2,4-D sodium salt దొరుకుతుంది.
240 గుర్తే సార్.
ఓకే, అది కూడా వాడండి.
అది పెద్దగా పెరిగినాక కదా.
అదే 3 వారాలు అందుకని అన్నాను.
అదే.
ఓకే, చేయొచ్చండి.
ఓకే గణేష్ అన్న, ఓకే, thank you.
సరే సార్.
ఇప్పుడు మరొక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో,
ఎవరు అడగండి, ఎవరు?
నా పేరు అనుముల మోహన్ సార్, మాది మొండ్రాయి.
అనుముల మోహన్, ఎక్కడి నుంచి?
మొండ్రాయి సార్, సంగం మండలం మొండ్రాయి, వరంగల్ జిల్లా.
ఓకే, అడగలండి, ఏమనుకున్నారు అడగండి.
సార్ ఇప్పుడు వేరుశనగ వేసుకో టైం ఉందా సార్ ఇప్పుడు?
మీది ఏ జిల్లా మోహన్ గారు? నాకు కొద్దిగా గుర్తుపట్టలేకపోయినా.
వరంగల్ జిల్లా.
వరంగల్ జిల్లా.
వరంగల్ జిల్లా, రైట్ రైట్. అయితే వేరుశనగ పంట మనము ఉత్తర తెలంగాణ కానీ మధ్య తెలంగాణ మండలంలో మనం సెకండ్ సీజన్, థర్డ్ సీజన్లో ఎక్కువ పోతాం. ఇప్పుడు అదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఫస్ట్ సీజన్ ఇంపార్టెంట్ సీజన్ వేరుశనగకి. మీరు భారతదేశం చరిత్ర తీసుకున్నా కూడా వర్షాకాలమే పల్లి సీజన్. అయితే మన ప్రాంతానికి ఈ సమయం కూడా అనుకూలమైన సమయమే. కాకపోతే కండిషన్ ఏంటంటే ఎర్రచలక భూములు, దుబ్బ ఇసుక భూములలో మాత్రమే సాగు చేయండి దీన్ని.
అయితే పత్తి తీసేసి పని చేస్తే
మీరు పత్తి తర్వాత కూడా సాగు చేయొచ్చు. అదే లైట్ సాయిల్స్, మీడియం సాయిల్స్లో ఉన్న రైతులు దీని మీద ఇంట్రెస్ట్ చూపిస్తే బాగుంటుంది. ఒకవేళ బరువైన నేలలు అయితే దీనికి ప్రత్యామ్నాయంగా నువ్వుల పంట సాగు చేసుకుంటే మంచిది.
మాకు కొన్ని ఎర్ర దిబ్బలే సార్.
అదే అదే ఎర్రచలక భూములు, కొద్ది ఇసుక అంటే రేగడి భూములు కానివి, తక్కువ సారవంతమైన నేలలు అట్లాంటి దాంట్లో పోవాలి దీంట్లో. ఓకే, చేయొచ్చండి సాగు చేసుకునే సరైన సమయం. ఇంకా మనకి ఏమి ఎత్తిపోలేదు, ఇప్పుడే స్టార్ట్ అయింది ఇది.
Okay sir.
Okay, ధన్యవాదాలు.
Okay, thank you అండి. 7:45 వరకు కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. మరొకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. ఎవరు? ఇంద్రవెల్లి నుంచి సుమన్ అడుగుతున్నారు ప్రశ్న. మాకు పల్లికాయ పీకేటప్పుడు బాగా తెగిపోతుంది, మరి తెగిపోకుండా ఉండాలంటే ముందు జాగ్రత్తగా ఏం చేయాల్సి ఉంటుంది?
ఇప్పుడు సుమన్ గారు, మన వేరుశనగ పంటల్లో కూడా మిగతా పంటల్లో వచ్చినట్టే పూర్తి యాంత్రీకరణ కూడా దీంట్లో వచ్చేసింది మనకి. దుక్కి చేసే దగ్గర నుంచి పంట కోత, కాయలు సపరేట్ చేయడం, గింజలు సపరేట్ చేయడం అన్నీ కూడా మెకానికల్గా అయిపోయింది. మీ ప్రాంతంలో ఏరియా ఎక్కువ ఉంటే ఈ పంట అంటే నేల నుంచి ఈ ఏది కాయలన్నీ కూడా గుత్తులు గుత్తులుగా అంతా కూడా అప్రూవ్ చేసుకోవడానికి కూడా మనకి డిగ్గర్లు వచ్చినాయి. గ్రౌండ్ డిగ్గర్స్ అంటాం వీటిని. ఆ డిగ్గర్స్ని మనం ట్రాక్టర్ రన్ మిషన్ తోటి రన్ చేసుకునే అవకాశం ఉంటుంది. అట్లా మీరు మమ్మల్ని సంప్రదించినా నేను అది సూటబుల్ ఇంజనీర్స్ తోటి మీకు నేను కాంటాక్ట్ చేయిస్తాను. మిషన్స్ ఉన్నాయి, ఆ రకంగా చేసుకోవడం ఒకటి. రెండవది, మన పాత సాంప్రదాయ పద్ధతుల్లోనే వేరుశనగ పంట ఒకటేసారి నీళ్ళు కట్టేసి మళ్ళీ ఎకరం ఎకరం అంతా దాన్ని మొత్తం తీసుకోలేక ఇబ్బంది పడే కన్నా కూడా ఒక 4-5 గుంటలు ఓ రోజు పారించుకొని ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చినాక తీసేస్తే మంచిది. ఆ రకం కూడా పోవడం మేలు మనం.
అయితే మనకు సమయం దగ్గర పడింది కాబట్టి ఈ వేరుశెనగ సాగులో ముఖ్యమైన అంశాలు ఏమైనా చెప్తారా?
సో వేరుశనగ పండించే రైతులకి నేను చెప్తున్న సలహా ఏంటంటే, ఒకటి విత్తన శుద్ధి కంపల్సరీ చేసుకోవాలండి. అందులో ముఖ్యంగా ఒక మంచి ఫంగిసైడ్, ఒక ఇన్సెక్టిసైడ్. తర్వాత కొత్తగా సాగు చేసుకునే రైతులైతే ఈ వేరుశనగకు సూటబుల్ అయ్యే రైజోబియం కల్చర్ కూడా మార్కెట్లో ఉంటుంది. అట్లా మనము విత్తన శుద్ధి అనేది ఒక ఇన్వారియబుల్గా చేసుకోవాలి. తర్వాత మొక్కల సాంద్రతను మనం ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. చాలామంది రైతులు ఎకరానికి 35 కిలోలు, 40 కిలోల విత్తనాలు వేసుకుని సాగు చేసుకుంటున్నారు. ఇది సరిపోదు మనకు. చదరపు మీటర్కి 33 నుంచి 40 మొక్కలు రావాలంటే కనీసం ఎకరానికి 60 కిలోలు ఒలిచిన గింజలు వేయాలి మనం. అది రెండవ పద్ధతి. మూడవది, వెదజల్లే పద్ధతిలో కూడా కొంతమంది రైతులు వేస్తున్నారు. అట్లా వద్దు, మనము సాళ్ళలో పోసుకుంటూ పోవాలా. తర్వాత ఈ మధ్యలో అంతా కూడా ట్రాక్టర్ డ్రాన్ సీడ్ డ్రిల్స్ ఉన్నాయి కాబట్టి ఫీట్న్నర డిస్టెన్స్లో కానీ ఒక ఫీట్ డిస్టెన్స్లో మనము ఆ విధంగా సాగు చేసుకుంటే మంచిది. తర్వాత నాలుగవది, పంట మొదట్లో వచ్చే చీడపీడలు ముఖ్యంగా మనకి ఆకుముడత వస్తుంది, తర్వాత పొగాకు లద్దె పురుగు వస్తుంది, శనగపచ్చ పురుగు వస్తుంది, తర్వాత కొన్ని రసం పీల్చే పురుగుల ఉధృతి వస్తుంది. సో వాటిని అన్నింటిని కూడా మనం కంట్రోల్ చేయాలి. తర్వాత ఇక్కడ రెండు రకాలైన డిసీజెస్ ఇంపార్టెంట్ దీంట్లో, రోగాలు, కాటుక తెగులు, కుంకుమ తెగులు, ఈ రెండింటిని కూడా మనం సూటబుల్ ఫంగిసైడ్ తోటి కంట్రోల్ చేయాలి.
మనకి ఇంకా ఫోన్లు వస్తున్నాయి, కానీ సమయం లేకపోవడం వల్ల మనం ఆ ఫోన్లను తీసుకోలేకపోతున్నాం.
అవును.
మిగతా సందర్భాల్లో రైతు సోదరులు మిమ్మల్ని ఫోన్ చేసి సలహాలు తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
అవును. సో నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 73373 99461 6.
73373 99461 733739946 1.
అవును.
ఇది డాక్టర్ శ్రీధర్ చౌహాన్ యొక్క ఫోన్ నంబర్. మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి సందేహాలను తీర్చుకోవచ్చు. ధన్యవాదాలండి శ్రీధర్ చౌహాన్ గారు.
ధన్యవాదాలు దినేష్.
వేరుశెనగ సాగులో చక్కని సలహాలు సూచనలు ఫోన్లో తెలియజేసినందుకు మీకు నమస్కారం.